గురుగారు నమస్కారం అండి.
వాగర్థ వివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
మహాశివరాత్రి శుభాకాంక్షలు గురుగారు.
మీకు, మీ యొక్క యాజమాన్యానికి, ప్రేక్షకులకి కూడా మహాశివరాత్రి పర్వదిన పుణ్యకాల శుభాకాంక్షలు.
చాలా సంతోషం అండి. ఎంతగానో ఎదురు చూస్తాం శివరాత్రి, చాలా విశేషమైన పర్వదినం అందరికీ. మరి ఇలా ఎన్నో సందేహాలు ఉన్నాయండి. ఇందాక నేను చెప్పినట్టుగా ఉదయం లేచిన దగ్గర నుంచి అసలు ఏ విధంగా నియమాలు ఉంటాయి, విధి విధానాలు ఏంటి, పూజలు అసలు ఎలా చేసుకోవాలి, ఆ రోజు పూజా విధానం, జాగరణ, ఉపవాసం, వీటి గురించి తెలియచేయండి.
మహాశివరాత్రి సంవత్సరానికి వచ్చేటువంటిది ఒకే ఒక్క శివరాత్రి. అయితే మనకు శాస్త్ర ప్రకారము అహోరాత్రములు అని అంటారు. ఈ అహ అహోరాత్రములు నాలుగు. ఒకటి మహాశివరాత్రి, రెండు ఫాల్గుణ పౌర్ణమి, మూడు శ్రీ జన్మాష్టమి కృష్ణాష్టమి, నాలుగు దీపావళి. ఇవన్నీ కూడా రాత్రిపూట మాత్రమే విశేషంగా పూజలు చేసేటువంటి కాలములు. అందుకనే అహోరాత్రములు అన్నారు. అయితే మనకు శివపురాణం ప్రకారము, శైవ ఆగమం ప్రకారము ఏ విధంగా మహాశివరాత్రి పర్వదినాన్ని మనం ఉపయోగించుకోవాలి, ఏ విధంగా ఆచరించాలి, అసలు శివరాత్రికి ఏ విధంగా మనం సమాయత్తం అవ్వాలి అనేటువంటి నియమాల గురించి చక్కగా సుస్పష్టంగా మనకు శైవాగమంలో చెప్పబడి ఉంది. అంటే మహాశివరాత్రి మనకి ఈ సంవత్సరం పదిహేనవ తారీఖు రోజున ఏర్పడింది. అయితే ప్రేక్షకులకు అందరికీ కూడా అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే ఈ సంవత్సరం ఆదివారంతో కలిసి రావడం. ప్రేక్షకులకు అందరికీ కూడా ఆ రోజున హాలిడే ఉంటుంది కాబట్టి అందరూ కూడా వినియోగించుకోవచ్చు.
అంతే.
అన్నిటికంటే ముఖ్యంగా రెండు విశేషమైనటువంటి యోగాలు ఈ మహాశివరాత్రి రోజున ఏర్పడుతున్నాయి. మొ మొట్టమొదటిది పాతార్క యోగం అనేటువంటిది ఏర్పడుతుంది. ఈ పాతార్క యోగము సాధారణంగా ఏర్పడినప్పుడు చేసేటువంటి పూజ కానీ, జపము కానీ, దానము కానీ, హోమము కానీ, అర్చన కానీ, ఏ పుణ్యకార్యము చేసినా కోటి సూర్యగ్రహణాల సమయంలో చేస్తే ఎంత ఫలితం ఉంటుందో అంత ఒక్క ఈ పాతార్క యోగం ఉన్నటువంటి రోజునే ఏర్పడుతుంది. అటువంటిది మహాశివరాత్రితో ఈ పాతార్క యోగం వస్తుందంటే దాని యొక్క పుణ్య ఫలితాన్ని మాటల్లో వర్ణించడానికి మనకు మాటలు సరిపోవు.
అర్థం చేసుకోవాలి.
అలాగే రెండవదైనటువంటిది మనకు ఈ మధ్య మనం చూస్తున్నట్లయితే అనేక ప్రసార మాధ్యమాల్లో ఒక పీఠాధిపతి శివకేశవుల గురించి బాగా చర్చ తీసుకుని వచ్చారు. ఇది కనువిప్పు లాంటిది. శివకేశవులకి భేదము లేదు, ఇద్దరు అభేదము. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. చిన్నజీయర్ స్వామి వారు ఏదో ఆయన తెలిసి అన్నారా, అజ్ఞానంగా అన్నారా, అంతటి పండితుడికే మనం వదిలేయాలి.
ఇక్కడ చర్చ అనవసరం. కాకపోతే ఎందుకు శివకేశవులకి భేదం లేదని చెప్పడానికి మహాశివరాత్రి పర్వదిన సంబంధించినటువంటిది కాలం ఏర్పడుతుంది. శివరాత్రి అనగా చాలా మటుకు మనకు ఈశ్వరునికి సంబంధించిగా చూసుకుంటే ఈ శివరాత్రి విష్ణు జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణ శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజుగా వచ్చింది.
ఓ
అంటే ప్రదోషకాల సమయానికి ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకి శ్రవణ నక్షత్రం ప్రవేశిస్తుంది. మహాశివరాత్రి రోజున శివుణ్ణి కొలుచుకుంటూ విష్ణువు సంబంధించినటువంటి నక్షత్రం శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి రోజున ఇద్దరినీ కలిపి పూజించినటువంటి పుణ్య ఫలితాన్ని ప్రేక్షకులందరూ పొందుతారు.
ఏకకాలంలో.
కాబట్టి ఇక ఈ అద్భుతమైన యోగాలు ఉన్నాయి. అయితే శివపురాణం ప్రకారము చెప్పబడినటువంటిది శివరాత్రికి ఎల్లప్పుడూ కూడా ముందు రోజు అనగా చతుర్దశి తిథి ప్రదోషకాల సమయం నుంచి చతుర్దశి తిథి ఉంటేనే దాన్ని శివ మహాశివరాత్రిగా మనం పరిగణించాలి. కాబట్టి ఈ పదిహేనో తారీఖు రోజున సూర్యోదయం సూర్యాస్తమయం కంటే ఈ యొక్క చతుర్దశి తిథి ఉంది కాబట్టి సంపూర్ణంగా పదిహేనో తారీఖే మహాశివరాత్రి. అయితే త్రయోదశి తిథి నుంచి దీనికి సమాయత్తం అవ్వాలి అని చెప్పి మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి ఈ త్రయోదశి తిథి రోజున చక్కగా అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకల్లా భోజనం చేసేస్తే శనివారం రోజున ఐదు గంటలకల్లా జీర్ణమైపోతుంది శరీరంలో. కాబట్టి సాయంకాల ప్రదోషకాల సమయానికల్లా కూడా పూర్తిగా శిరస్సుతో విధ పూర్తిగా స్నానం ఆచ శిరస్నానం ఆచరించాలి. ఈ ఆచరించిన తర్వాత అప్పుడు శివాలయానికి చేరుకొని ముందుగా నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఆ యొక్క శివాలయంలో గణపతికి వీ ఉంటే గనక గణపతికి అలాగే కుమారస్వామికి అమ్మవారికి నమస్కారం చేసి తదనంతరం ఈశ్వరుని దగ్గర నిలబడి ఆ స్వామికి అర్చన జరిపించి ఇలా అంజలి ఘటించి, ఓ పరమేశ్వర, నీ యొక్క దివ్య అనుగ్రహం వల్ల నేను ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన్ని నీ కోసమే నేను చేయదలుచుకున్నాను. నాకు శక్తిని భక్తిని చేసే విధానాన్ని నాకు ప్రసాదించు. నీ వల్ల నీ యందు సదా అనురక్తిగా ఉండి నీ యందే ధ్యాస కలిపే విధంగా నా మనస్సుని కట్టడి చెయ్యి అని చెప్పి అంజలి ఘటించి ఆ పరమేశ్వరుని వేడుకొని, అలాగే నందీశ్వరుని దగ్గరికి వచ్చి కూడా ఆ నందీశ్వరునికి కుడి చెవిలో చెప్పి ఈ చెప్పినటువంటి విధానంగానే రెండు శృంగంలో గుండా పరమేశ్వరుని దర్శించుకొని, నందీశ్వర ఈశ్వరునికి నా మాటగా నీవు చెప్పు అని చెప్పి తదనంతరం చక్కగా ఆ యొక్క సంబంధించిన దేవాలయం నుంచి నిష్క్రమణ చేసుకొని ఇంటికి వచ్చి ఆ రోజున వీలైతే భూశయనం చేసుకుంటే చాలా మంచిదమ్మా. ఆ రోజున ఫలహారం భుజిస్తే సరిపోతుంది, భోజనం భుజించకూడదు. తర్వాత మద్యపానము, ధూమపానము, మాంసాహారము ఇవన్నీ నిషేధము, దాంపత్యము కూడా నిషేధము. ప్ర ఆ యొక్క శనివారం రోజున అంతా కూడా పరమేశ్వరుని మనస్సులో ధ్యానం చేసుకొని చక్కగా తెల్లవారితే శివరాత్రి నేను ఎంతో గొప్పగా చేసుకోవాలి, నా మనస్సులో అంతా పరమేశ్వరుని అనుగ్రహమే కావాలి, శివాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు. ఈ యొక్క కార్యక్రమం మీకు మీరు వీక్షించాలన్నా ఈ కార్యక్రమాన్ని మేము చేయాలన్నా ఆ పరమేశ్వరుని యొక్క ఆజ్ఞ ఉంది కాబట్టే సకాలానికి ఈ సమయానికి చేయడం జరిగింది.
కాబట్టి ఆ పరమేశ్వర ఆజ్ఞగా భావిస్తూ చక్కగా తెల్లవారి శివరాత్రి రోజున ఎలా చేసుకోవాలి నాకు అని చెప్పి కలలు కంటూ నిద్రపోవాలి. తదనంతరం బ్రహ్మముహూర్త కాలంలో మూడు నుంచి నాలుగు గంటల మధ్యకాలంలో నిద్రలేచి కాలకృత్యాదులు తీర్చుకొని ముందుగా చక్కగా కుంకుమ లేదా విభూతి ధరించి పూజా మందిరంలోకి చేరుకొని ఆవునేతితో దీపారాధన చేసి శివచిత్ర పరివార పటానికి గన్నేరు పూలమాల కానీ మల్లెపూలమాల కానీ బిల్వదళ మాల కానీ సమర్పించి శివ సహస్రనామ పారాయణం చేయాలి. చేసిన తరువాత ఆ తదనంతరం ఉదయిస్తున్నటువంటి సూర్యునికి దగ్గర ఇలా అంజలి ఘటించి నమస్కారం చేసి సూర్యాష్టకం ఆరుసార్లు పారాయణం చేయాలి. చేసిన తర్వాత ఆ ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి నమస్కారం చేసుకుంటూ ఓ సూర్య భగవానుడా, మళ్ళీ ఇలాగే అంజలి ఘటిస్తూ ఓ సూర్య భగవానుడా, ఈరోజు శివరాత్రి నేను మనస్ఫూర్తిగా చేయాలని సంకల్పం చేసుకున్నాను, పరమేశ్వరుని అర్చించాలనుకున్నాను, నాకు ప్రధానంగా అర్చించగలిగే శక్తిని ప్రసాదించమని ఆ యొక్క సూర్యనారాయణ వేడుకోవాలి. ఎందుకంటే సూర్యనారాయణ కిరణాలు మన శరీరం మీద పడ్డప్పుడు ఆ అంజలి ఘటించి వేడుకున్నటువంటి కారణం చేత ఆ సూర్యనారాయణ నారాయణుడే మనం ఆ రోజంతా కూడా ఉపవాస నియమాన్ని పాటించే విధంగా మనకు శరీరానికి కిరణాల ద్వారా శక్తిని ప్రసాదిస్తాడు. ఆ విధంగా వేడుకున్న తర్వాత ఆరుసార్లు సూర్యుడికి సూర్యనామాన్ని ఓం సూర్యనారాయణ మహా తర్పయామి అంటూ ఆరుసార్లు తర్పణాలు వదిలిన తర్వాత ఆ రోజంతా కూడా నమ్ శివరాత్రి రోజున ఒక్కసారి మనం పఠిస్తే ప్రతి సెకను కూడా అమృతతుల్యము, అమూల్యమైనటువంటిది. కాబట్టి ఏ పని చేస్తున్నా, ఎక్కడికి పోతున్నా, నడుస్తున్నా, ఏం చేస్తున్నా, మనస్సులోనైనా కానీ బయటికైనా కానీ శివనామ స్మరణ చేయాలి. మనకు సాక్షాత్తు శృంగేరి పీఠాధిపతులు మనకు ఉపదేశం చేసినటువంటిది నమశంకరాయ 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 లేదా శివాయ నమః శివాయ నమః శివాయ నమః, ఈ నామాల్ని జపించాలి తప్ప శివపంచాక్షరి సంబంధించినటువంటి ఓం నమః శివాయ అనేటువంటిది జపించకూడదు. సామాన్య ప్రజలకి ఇది ఉపదేశం లేనిదే చెయ్యకూడదు. ఈ విధంగా నామజపం చేస్తూ ఉండాలి. తదనంతరం చాలామందికి ఉండేటువంటి విధానం ఏంటంటే ఈ సంబంధించినటువంటి శివారాధన అందరికీ మహాశివరాత్రి అంటే అందరికీ గుర్తొచ్చేది అభిషేకము, జాగరణ, ఉపవాసం ఇట్లాంటివి, ఇవన్నీ కూడాను ఉండేటివే.
అంతే.
కానీ దేవాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవాలనే ఆలోచన చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే చాలామందికి ఈ మధ్యకాలంలో మన ఇంట్లో మనం చేసుకునే విధంగా ఉంటే బాగుండు కదా, మనము ఈశ్వరునికి అభిషేకం చేసుకుంటాం కదా అని చెప్పానంటారు.
చేసుకోవచ్చు.
ఇంట్లో ఉన్నటువంటి రాతి శివలింగాలకి ఏదైనా స్ఫటిక శివలింగాలకి ఉంటే చేసుకుంటే మంచిదే. కానీ ఈ యొక్క కలియుగంలో చెప్పబడినటువంటిది పుట్టమన్నుతో చేసినటువంటి శివలింగము చాలా ప్రభావవంతమైనది.
గట్టిగా.
కాబట్టి ఇటువంటి పుట్టమన్నుతో శివలింగాన్ని మనకు శివ పురాణం ప్రకారం ఏ విధంగా చేసుకోవాలో శాస్త్రజ్ఞులు మనకు తెలియచేశారు, శాస్త్ర పురుషులు. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకి కూడా ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మీ యొక్క సంకల్పం నెరవేరాలి అనే సదుద్దేశంతో పదిహేనవ తారీఖు రోజున ప్రదోషకాల సమయంలో కాశీ విశ్వేశ్వరుని దేవాలయ ప్రాంగణ సమీపంలో సాయంకాలం రుద్రపారాయణాలు, రుద్రాభిషేకాలు జరపబడతాయి. అవకాశం ఉన్నవాళ్ళు పదిహేనో తారీఖు సాయంత్రం ఆరు గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే పదిహేడో తారీఖు రోజున సూర్యగ్రహణము, పంచగ్రహ కూటమి, మాఘ అమావాస్య కుంభరాశిలో ఏర్పడుతుంది. మన భారతదేశంలో కనిపించదు. పాటించాల్సిన నియమాలు కానీ ఆచారాలు లేవు. అయినా ప్రభావం కొన్ని రాశుల మీద ఉంటుంది. కుంభరాశి మీద ఏర్పడుతున్న కారణం చేత వృషభ, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశిలో జన్మించిన వారికి ఈ సంబంధించినటువంటి గ్రహణ దోష నివారణ పూజల హోమాలు పదిహేడవ తారీఖు రోజున మధ్యాహ్నం మూడు గంటలకి జరిపించి చండీ హోమము, మృత్యుంజయ రుద్ర సుదర్శన హోమాలు జరిపించి శనీశ్వర నివారణ హోమాలు జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు పదిహేడవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. శక్తిపాతం చేసిన కరుంగలిమాల ఇవ్వడం జరుగుతుంది. శివపురాణం ప్రకారము శివలింగాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, స్వచ్ఛమైనటువంటి పుట్టమన్ను అనేటువంటిది ఈ సంబంధించినటువంటి పూజా స్టోర్లో దొరుకుతుంది.
స్టోర్లో దొరుకుతుంది. అవునండి.
ఆ పూజా స్టోర్లో ఆ పుట్టమన్ను తెచ్చుకోవడము, అలాగే పంచవృక్షాల నీడన ఉన్నటువంటి మన్ను కూడా తీసుకొని రావాలి. అంటే తులసి వృక్షము, అలాగే మారేడు వృక్షము, రావి వృక్షము, అలాగే మర్రి చెట్టు వృక్షము, జమ్మి వృక్షము, మోదుగ వృక్షము, ఈ ఆరు సంబంధించినటువంటి వృక్షాల్లో ఏది మీకు దగ్గరగా అందుబాటులో ఉంటే ఆ వృక్షాల దగ్గర ఉన్నటువంటి ఉత్తరం వైపు పాకుతున్నటువంటి వేరు దగ్గర ఉన్నటువంటి మట్టిని తీసుకుని వచ్చి బాగా బాగా మెత్తగా దంచి ఈ పుట్టమన్నులో జల్ జల్లెడ పట్టి, ఈ పుట్టమన్ను కూడా జల్లెడ పట్టి మెత్తదైనటువంటి పుట్టమన్నుని మనం ఒక రాశిగా పోసుకోవాలి. ఆ పుట్టమన్నులో కొద్దిగా ఐదు గ్రాములు పసుపు, ఐదు గ్రాములు కుంకుమ, అలాగే జాజికాయ, జాపత్రి, ఇలాచి మరియు పచ్చకర్పూరము, వట్టివేళ్ళు, ఇవన్నీ కూడా, వట్టివేళ్ళు దంచాల్సిన పని లేదు, ఇవన్నీ కూడా బాగా మెత్తగా దంచి ఆ పుట్టమన్ను తెచ్చినటువంటి మన్నులో కలపాలి. అలాగే పరమేశ్వర వీర్యస్వరూపమైనటువంటి పాదరసాన్ని ఒకటి లేదా రెండు గ్రాముల మోతాదు తీసుకుని వచ్చి ఆ విధంగా వేయాలి. అలాగే ఎర్రచందనము మరియు మంచి సుగంధము, గంధము పొడి కూడా వేయాలి. అలాగే విభూతి కూడా అందులో వేయాలి. వేసి మరియు చక్కెర అని అంటారు. చక్కెర అంటే మనం రోజు టీ కాఫీలో వాడే చక్కెర కాదండి, నవబోద్గడ్డ లేదా మిశ్రి అని అంటారు, కలకండ అని అంటారు.
పటిక బెల్లం.
వాటిని మెత్తగా దంచి పొడి చేసి అది కొంత పొడి వేయాలి. అలాగే ఆవు పెరుగు, ఆవు నెయ్యి మరియు తేనె ఇవన్నీ కూడా వేసి అప్పుడు ఆవు పాలతో బాగా పిసికి శివలింగాకారంగా తయారు చేయాలి.
ఓ.
చేసిన తర్వాత అప్పుడు ఆ యొక్క ఆవు నేతితో గనక శివలింగాన్ని మొత్తము అద్దితే అది అభిషేకం చేసినా కరిగిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మధ్యాహ్నంలో మీరు ప్రిపేర్ చేసుకొని ప్రదోషకాల సమయానికంతా కూడాను మీరు శివాభిషేకానికి రెడీ చేసుకోవాలి. అయితే ఇక్కడ సాధారణంగా వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా అందరూ కూడా వందకి వంద శాతం లేదా తొంభై తొమ్మిది శాతం మంది చేసేటువంటి తప్పు ఏంటనంటే ప్రతి పదార్థము కూడా అపవిత్రమే. మనం అభిషేకం చేస్తాం, మనం బావిలో నీళ్లు తెచ్చుకున్నామండి, నదిలో తీసుకొచ్చామండి, చెరువులో పట్టుకొచ్చామండి, అయినా అపవిత్రమే. శివాభిషేకానికి అపవిత్రతతో కూడుకున్నటువంటి పదార్థాలతో ఎప్పుడూ కూడా అభిషేకం చేయకూడదు. మేము దగ్గరుండి రసం, చెరుకు రసం తీసుకొచ్చామండి అని అంటాం, అయినా అది అపవిత్రమే. ప్రతిదీ కూడా ఆవు పాలైనా, ఆవు పెరుగు, తేనె, నెయ్యి ఏదైనా కానీ అపవిత్రమే. కాబట్టి అపవిత్రమైనటువంటి వస్తువులతో అభిషేకం చేయకూడదు. ఎలా అపవిత్రమైందని అంటారా? మీరు నీరు తీసుకుని వస్తారు, కానీ ఆ బావిలో ఉన్న నీరు, నదిలో ఉన్న నీరు చేపలు తాకి ఎంగిలి చేస్తే అవి నీరు అపవిత్రమవుతాయి కదా. అలాగే తేనె, తేనెటీగలు నోటి ద్వారా తీసుకొచ్చి పెడితేనే అది తేనె, అది తే ఆ యొక్క తేనె తీగలు అపవిత్రం చేశాయి. ఇలా ఆవు పాలు దూడ మొదలు తాగి పొదుగుని అపవిత్రం చేస్తుంది. ఇలా చూసుకుంటే ప్రతి పదార్థంలో అపవిత్రత. కాబట్టి ఈ పదార్థంలో అపవిత్రత మనం చేస్తున్నామా తెలియక చాలామంది తప్పులు చేస్తున్నాం. ఈ అపవిత్రత పొందినటువంటి పదార్థాలని మనము అమృతీకరణం చేయాలి. అమృతీకరణం చేయాలి అంటే మనకు గమనించుకున్నట్లయితే గరుడ ముద్ర అనేటువంటిది ప్రదర్శన చేయాలి. కాబట్టి అభిషేక ద్రవ్యములన్నీ కూడా మీరు సాయంకాల ప్రదోషకాల సమయానికి ఈ సంబంధించినటువంటి గరుడ ముద్ర అనేది ఆ ద్రవ్యములన్నీ దగ్గర పెట్టుకొని మంచినీటి బిందె పెట్టుకుంటారు కదా, అవన్నీ పెట్టుకొని ఇప్పుడు ఈ సమయంలో ప్రదోషకాల సమయం అనగా ఆరు గంటల పదమూడు నిమిషాలకి సూర్యాస్తమయం అవుతుంది. కాబట్టి అప్పుడు మీరు ఆరు గంటల కల్లా ఈ సంబంధించిన వస్తువులన్నీ శివలింగంతో సహా మీరు ఉత్తరం వైపు ఫేస్ పెట్టాలి.
అర్థం చేసుకో.
ఎందుకంటే మనకు ఉత్తరాన హిమాలయాలు ఉన్నాయి. కాశీ విశ్వేశ్వరుడు కూడా ఉత్తరం వైపునే మనకుంటాడు, మన యొక్క ఏ ప్రాంతంలో ఉన్న వాళ్ళకైనా. కాబట్టి ఉత్తరం వైపున ఈ విధంగా పెట్టుకొని శివలింగము మనం పెట్టుకున్న తర్వాత అభిషేకం చేసిన తర్వాత జలాలు వెళ్ళిపోయే ఆ పానపట్టము కూడా ఉత్తరం వైపు చూస్తూ ఉండాలి. ఈ విధంగా ఉండి తూర్పు వైపున పెట్టుకుంటే శివలింగం ఉత్తరం వైపునే పెట్టుకోవాలి. ఉత్తరం వైపే పానపట్టము, అభిషేకం చేసిన నీరు ఇలా ఉత్తరం వైపే ఉండాలి. ఉత్తరం వైపైనా మనం ఫేస్ పెట్టవచ్చు, లేదా తూర్పు వైపునైనా కానీ ఫేస్ పెట్టవచ్చు. ఇది మనం చేయాల్సినటువంటిది. తదనంతరం చక్కగా ఇంతకుముందు చెప్పినట్టుగా అన్ని పదార్థాలు, అన్ని రకాల పండ్ల రసాలన్నీ తీసుకుని వచ్చిన తర్వాత గరుడ ముద్ర వేయాలి. అప్పుడు ఆ యొక్క ద్రవ్యంలో ఉన్నటువంటి అపవిత్రత దోషమంతా కూడా తొలగిపోతుంది. గరుడ ముద్ర ఏ విధంగా వేయాలో తెలియచేస్తాను. ఈ విధంగా రెండు అరచేతులు ఇలా చూసిన తర్వాత ఎడమ అరచేతిని ఇలా పెట్టుకోవాలి. కుడి అరచేతితో ఉన్నటువంటి ఎడమ బొటన వేలు కుడి బొటన వేలుని ఈ విధంగా జంటగా కలిపితే ఇది గరుడ ముద్ర అవుతుంది. చూశారు కదా, ఇది గరుడ ముద్ర అంటే పక్షి ఆకారం రెక్కలుగా ఉంది. ఇలా పక్షి ఆకారం రెక్కలుగా ఉన్నటువంటి గరుడ ముద్రని మంచినీటి బిందెకి అలాగే పండ్ల రసాలకు సంబంధించినటువంటి గిన్నెలకి ఇలా చూపించినట్లయితే ఇది గరుడ ముద్రను చూపిస్తే ఆ పదార్థములన్నీ కూడా ఏంటంటే ఈ ముద్ర చూపిస్తే అవుతాయనంటే మరి ఎంతోమంది అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు పూజ చేసే సందర్భంగా అయ్యప్ప స్వామి పూజ చేసే తంత్రీలు ఎవరైతే ఉంటారో ఆ పూజ మంత్రము నోటితో కాకుండా కేవలం ముద్రల సహాయంతోనే ఆ పూజ అంతా ముగిస్తారు.
ముద్ర.
ఇదే పూజా విధానంలో అనేక పూజా విధానాలు ఉన్నాయి. మంత్రం ద్వారా చెప్పేటువంటిది, తంత్రం ద్వారా చేసేటువంటిది. ఈ తంత్ర ప్రకారము మనం ఈ విధంగా చేయాలి. తదనంతరం అభిషేకం అనేటువంటిది నాలుగు కాలాలు, నాలుగు సమయాలు, నాలుగు జాములు, నాలుగు యామములు అంటారు. ఏ విధంగానైనా పిలుచుకోవచ్చు.
హ్మ్.
ప్రతి జాములో కూడా మనం కొన్ని పదార్థాలతో అభిషేకము చేయాలి. అలాగే అలంకారము, అలాగే అర్చన, అలాగే ఏ మంత్రము జపించాలి, అన్నీ కూడా మనకు ఈ యొక్క శాస్త్ర ప్రకారం చెప్పబడి ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి సాయంకాలం ఆరు గంటల ఆరు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఐదు నిమిషాల మధ్య కాలంలో ఆవు పాలతో పరమేశ్వర లింగాన్ని అభిషేకం చేయాలి.
హ్మ్.
చేసిన తరువాత గంధముతో అలంకరించి పచ్చని పూలతో అర్చన చేయాలి.
హ్మ్. హ్మ్.
నైవేద్యముగా పెసరలతో పెసర పొంగలి, నువ్వు పొంగలి అన్నట్టుగా పెసర పొంగలి నైవేద్యముగా పెట్టాలి.
హ్మ్. ఆ! హ్మ్.
ఈ త ఈ యొక్క సమయంలో ఖచ్చితంగా జపించాల్సింది కనీసం నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా జపించాల్సినటువంటిది ఓం హ్రీం ఈశానాయ నమః. ఇక తదనంతరం రెండవ సమయం అనేటువంటిది రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యరాత్రి పన్నెండు గంటల వరకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ సమయంలో అభిషేకము ఆవు పెరుగుతో అభిషేకం చేయాలి. అలాగే అలంకారం విభూతితో అలంకారం చేసి జాజిపూలు మరియు తులసి దళాలతో అర్చన చేయాలి. వీక్షించేటువంటి ప్రేక్షకులు ఇక్కడ గమనించాల్సింది, ఎల్లవేళలా కూడా అభిషేక ప్రియుడైనటువంటి పరమేశ్వరునికి అర్చన తులసి దళాలతో చేయకూడదు. కానీ ఒక్క శివరాత్రి రోజున మాత్రము చేయవచ్చు.
హ్మ్.
అందుకనే ఈ రెండవ సమయంలో ఈ సంబంధించినటువంటి జాజిపూలు, మల్లెపూలతో, తులసి దళాలతో ఈ సమయంలో అర్చన చేయడం.
హ్మ్.
అలాగే నైవేద్యముగా బెల్లం పాయసం నైవేద్యంగా పెట్టాలి. ఈ యొక్క సమయంలో జపించాల్సింది నూట ఎనిమిది సార్లు జపించాల్సిన మంత్రం ఓం హ్రీం అఘోరాయ నమః.
హ్మ్.
ఇక మూడవ సమయము చాలా అమూల్యమైనటువంటిది, చాలా అమృతతుల్యమైనటువంటిది, చాలా ప్రభావవంతమైనటువంటిది. ఇదే ఈ సమయంలోనే మనకు లింగోద్భవ కాలం అనేటువంటిది నిమిడి ఉంటుంది.
హ్మ్.
వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ యొక్క సంబంధించినటువంటి మహాశివరాత్రి సందర్భంగా మీ యొక్క సంకల్పం నెరవేరాలనే ఉద్దేశంతో కాశీక్షేత్రంలో మహాశివరాత్రి రోజున విశ్వేశ్వరుని దేవాలయ ప్రాంగణ సమీపంలో రుద్రపారాయణము, రుద్రాభిషేకాలు జరపబడతాయి. అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో నమోదు చేసుకోవడానికి పదిహేనవ తారీఖు సాయంత్రం ఆరు గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే పదిహేడవ తారీఖు రోజున పంచగ్రహ కూటమి, మాఘ అమావాస్య సూర్యగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. మన దేశంలో కనిపించదు. కనిపించని గ్రహణానికి ఆచారాలు నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ కుంభరాశిలో ఏర్పడుతున్నటువంటి కారణం చేత వృషభ, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశిలో జన్మించిన వారికి ఈ యొక్క దోషం ఉంటుంది. కాబట్టి పదిహేడవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి కాశీక్షేత్రంలో గ్రహణదోష నివారణ పూజలు, హోమాలు, చండీ హోమము, మృత్యుంజయ రుద్ర సుదర్శన కాలభైరవ శని దోష నివారణ హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు పదిహేడవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట లోపల ఈ కార్యక్రమంలో మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.
హ్మ్.
ఇక మూడవ కాలము అత్యంత ప్రభావవంతమని చెప్పుకున్నాం కదా.
నిజం. హ్మ్.
మధ్యాహ్నం మధ్యరాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి తెల్లవారుజామున మూడు గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అభిషేకము ఆవు నెయ్యి, నైవేద్యము గారెలు లేదా నువ్వుల అన్నము, నువ్వుల పులగం అంటారు, ఇవి పెట్టాలి. తదనంతరం బిల్వ దళాలతో మరియు ఎర్రటి పుష్పాలతో అర్చన చేయాలి. ఈ యొక్క సమయంలో జపించాల్సినటువంటి మంత్రము ఓం హ్రీం వామదేవాయ నమః. ఇక ప్రధానంగా చాలామంది అడిగేటువంటిది ఈ యొక్క సంబంధించినటువంటి లింగోద్భవ కాల సమయం ఎప్పుడండి అని అంటారు. ఈ లింగోద్భవ కాల సమయము రాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో మనకు చెప్పబడినటువంటిది శాస్త్ర ప్రకారం ఏంటంటే బ్రహ్మ విష్ణువుల మధ్య ఉన్నటువంటి తగాదాని తీర్చడం కోసం ఈశ్వరుడు లింగోద్భవ రూపంలో, లింగ రూపంలో వెలిసినటువంటి సమయం. ఈ సమయము శివరాత్రులు మొత్తంలో కల్లా చాలా ప్రభావవంతమైనది. కాబట్టి ఈ శివరాత్రి మొత్తంలో పూజ చేయడానికి కుదరకపోయినా కనీసం మధ్యరాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాల మధ్యకాలంలో పరమేశ్వర లింగానికి ఏకధారగా నమశంకరాయ నమశంకరాయ శివాయ నమః శివాయ నమః అంటూ ఏకధారగా ఆవునేతితో అభిషేకం చేయడము, అలాగే శివుని అష్టోత్తరంతో బిల్వదళాలతో అర్చన చేయడం చేసిన మానవుడి యొక్క కోరిక అతి శీఘ్రంగా నెరవేరుతుంది. సమస్త పాపములు చేసినటువంటి అన్నీ కూడాను ఆ పరమేశ్వరుని దివ్యానుగ్రహం వల్ల నశించిపోతాయి. జ్ఞానంతో అజ్ఞానంతో చేసినవి ఇవేవీ కుదరకపోయినప్పటికీ కూడా మానవుడు బిల్వదళంతో కూడుకున్నటువంటి పరమేశ్వర లింగాన్ని కేవలం దర్శించి నమస్కారం చేసుకున్నా చాలట ఆ ఆ యొక్క ఫలితం మానవుడి ఖాతాలో పడుతుందని చెప్పబడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ యొక్క పరమేశ్వరునికి సంబంధించిన లింగోద్భవ పుణ్యకాలాన్ని మాత్రం మిస్ చేసుకోకండి. శివరాత్రి మొత్తంలో ఇదే ప్రభావవంతమైన పుణ్యకాలము. తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు నాలుగో సమయం.
నాలుగో కాలం
ఈ సమయంలో తేనెతో చక్కెర, అంటే కాఫీ టీలుగా పెట్టుకునే చక్కెర కాకుండా నవబోద్గడ్డ, మిశ్రీ గడ్డ అని అంటారు, దాన్ని పొడి చేసి ఆ పొడిని నీటిలో వేసి ఆ విధంగా ఈశ్వరునికి అభిషేకం చేయడము.
చిట్కం
నీలిరంగు తెల్లని పుష్పాలు, అంటే నీలిరంగు అంటే నల్ల కలువ పుష్పాలు కానీ శంకు పుష్పాలు కానీ, అలాగే నందివర్ధనము, మల్లెపూలు, జాజిపూలతో కానీ అర్చన చేయాలి.
శంఖం.
చేసిన తర్వాత నైవేద్యముగా కేవలము గంజి వార్చినటువంటి గోరువెచ్చటి అన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఇక ఈ సమయంలో జపించాల్సినటువంటి మంత్రం ఓం హ్రీం సద్యోజాతాయ నమః అనే నామాన్ని చెప్పాలి. ఇక తదనంతరం ఆ యొక్క శివుని పూజ అంతా అయిన తర్వాత ఆ రోజంతా కూడా సంతోషముగా చేసుకున్నాననే నిండైనటువంటి భక్తి భావంతో స్నానం ఆచరించి ఇంటిల్లిపాది తదనంతరం మళ్ళీ చక్కగా ఒక నీటిని కలశంలో నీటిని తీసుకొని అర్చించినటువంటి అభిషేకం చేసినటువంటి నిర్మాల్యములన్నీ కూడా పక్కకు పెట్టి మళ్ళీ అభిషేక జలంతో అభిషేకం చేయాలి. అభిషేక జలంతో అభిషేకం చేసేటప్పుడు కూడా ఈ విధంగా మళ్ళీ ఆ యొక్క అభిషేక కుంభానికి అనగా ఆ కుండకి గరుడ ముద్రని ఈ విధంగా చూపించి అప్పుడు ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేసిన తర్వాత ఇంట్లో ఇల్లాలు కానీ ఇంట్లో వాళ్ళు చేసినటువంటి అనేక రకాలైనటువంటి శాకాహార పదార్థాలని స్వామివారికి కొద్ది కొద్దిగా ఒక పళ్ళెంలో కానీ విస్తరాకులో కానీ నైవేద్యముగా పెట్టి, తదనంతరం అతిథులకి, అభ్యాగతులకి, అనాథలకి ఎవరికైనా కానీ అన్నదానము లేదా చేసిన వంటకాలు వాళ్ళకి పెట్టి, తదనంతరం అప్పుడు ఇంటిల్లిపాది కూడాను వచ్చి అప్పుడు భోజనం చేసినట్లయితే శివరాత్రి పుణ్య వ్రతాన్ని ఆచరించిన వాళ్ళవుతారు. ఈ యొక్క ప్రభావాన్ని పొందినటువంటి వ్యక్తి యొక్క పుణ్యాన్ని దేవతలకి సైతం కూడా వర్ణించడానికి మాటలు సరిపోవని మనకు శాస్త్రాక్షాత్తు కుమారస్వామియే అగస్త్య మహామునికి చెప్పినటువంటి మాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి ఇదేదో నా మాటగానో ఇంకేదో కాదు, సాక్షాత్తు కుమారస్వామి అగస్త్య కుమార అగస్త్య సంవాదములో శివపురాణాంతర్గతంగా చెప్పబడినటువంటి మాటని అందరూ కూడా ఆలకించి పరమేశ్వరుని యొక్క దివ్య అనుగ్రహాన్ని పొంది తరించండి. ఇది అనుభవిస్తే తప్ప తెలియదు.
ఉమ్.
కాబట్టి అందరూ కూడా శివరాత్రి యొక్క పూజా విధానాన్ని ఏ విధంగా చేసుకోవాలి, ఏ ఏ సమయంలో చేయాలి, ఆ రోజున ఏ విధంగా ఉండాలి అందరికీ తెలిసిందే జాగరణ.
ఉమ్.
కాబట్టి ఈ విధంగా శివనామస్మరణ చేసుకుంటూ చక్కగా చేసుకున్నట్లయితే పరమేశ్వరుని యొక్క దివ్య అనుగ్రహం పొంది శివాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు.
ఉమ్.
కాబట్టి మీ యొక్క సంకల్పం నెరవేరాలంటే ఈయన అనుగ్రహం కావాలి. ఇటువంటి రోజున అందరూ చెప్పిన విధంగా ఆలకించి మీరు చక్కగా ఆచరించండి.
ఉమ్.
ఈ విషయం నచ్చితే పది మందికి, మీ బంధువులకి, స్నేహితులకి, హితులకి ఈ యొక్క విషయాన్ని చేరవేయండి. ఎందుకంటే చాలామందికి తెలియని విషయాల్ని మీకు ఈ యొక్క ప్రసార మాధ్యమంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఉమ్.
కాబట్టి అందరికీ ఈ యొక్క విషయాన్ని తెలియజేసే ప్రయత్నం చేయండి.
చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.